యోసేపును దేవుడు ఆశీర్వదించాలనుకున్నప్పుడు డైరెక్ట్గా సింహాసనం మీదకి ఎక్కించల, అతన్ని అనేక సమస్యల ద్వారా నడిపించి తగిన సమయంలో ఐగుప్తుకు అన్నదాతగా చేశాడు. దేవుడు నిన్ను హెచ్చించే వరకు నీవు తగ్గించుకోవడం నేర్చుకో. ఆయన నడిపింపులకు నీవు అర్థం కాకపోయినా పర్వాలేదు, లొంగు, విధేయుడువు. నా జీవితంలో అదే నేర్చుకున్నా. నన్ను దేవుడు పిలిచినప్పుడు, చెన్నై అని పిలిచినప్పుడు చెన్నై నుంచి మళ్ళీ కోయంబత్తూరు తీసుకెళ్ళాడు, కోయంబత్తూరు నుంచి మళ్ళీ కాపురం తీసుకెళ్ళాడు, కాపురం నుంచి మళ్ళీ చెన్నై తీసుకొచ్చాడు. ఎందుకు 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 అనే సమస్య ప్రతిసారి ఉంది. కానీ ఎందుకంటే అనేది ఇప్పుడు నాకు బాగా అర్థమవుతుంది. అన్ని మినిస్ట్రీల విషయంలో, అన్ని సేవల విషయంలో, అన్ని తరహా మనుషుల విషయంలో, పేదల మధ్య, కొండజాతుల మధ్య, చదువుకున్న వాళ్ళ మధ్య, పల్లెటూరు వాళ్ళ మధ్య దేవుడు నన్ను పెట్టి వారికి ఎలా, ఎవరికి ఎలా వాక్యం చెప్పాలి, ఎవరి కష్టాలేంటి, ఎవరి అవసరతలేంటి, ఎవరి హృదయ స్థితి ఏంటని నాకు తెలుసుకోవడానికి, అనుభవంతో బోధించగలిగిన బోధకుడిగా సిద్ధపరచడానికని ఇప్పుడు నేను అర్థం చేసుకున్న వృద్ధాప్యంలో నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాను.